అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
హలో అండి, అందరికీ నమస్కారం.
హలో,
నేను మీ కట్టా కార్తీక్. నాతో ఉన్నారు ప్రముఖ సామాజిక రాజకీయ విశ్లేషకులు అంకంరావు గారు. సార్ నమస్కారం.
నమస్తే కట్టవారు.
ఆరేళ్ల సుదీర్ఘ విరామం తర్వాత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అక్రమాస్తులకు సంబంధించిన కేసులో ఇవాళ కోర్టు ముందుకు హాజరు కాబోతున్నారు. టెక్నికల్గా అక్రమాస్తులకు సంబంధించిన కేసులు అయినప్పటికీ కూడా ఆయన కోర్టుకి హాజరవుతుంది. ఇటీవల ఆయన విదేశీ పర్యటనకు వెళ్ళారు. విదేశీ పర్యటనకి పర్మిషన్ ఇచ్చే క్రమంలో కోర్టు విదేశీ పర్యటనకు వెళ్ళి వచ్చాక కోర్టుకు రమ్మని చెప్పింది. ఆ విషయంలో కూడా కోర్టుకి హాజరు కాకుండా వ్యక్తిగత హాజరు మినహాయింపు కోసం ప్రయత్నం చేసినా విఫలం కావటం వల్ల ఇవాళ కోర్టుకు హాజరవుతున్నారు. ఇన్ని సంవత్సరాల తర్వాత కోర్టుకు హాజరు కావటం, ఆయన కేసులు ఇన్ని సంవత్సరాలుగా తేలకపోవటం, ఆయన బెయిల్ మీద ఇన్ని సంవత్సరాలుగా బయట ఉండటం, ఈ అన్ని పరిణామాలను మీరు ఎలా చూస్తున్నారు? ఇలా కోర్టుకి కూడా చాలా హంగామాగా హాజరవుతున్నారు. ఆయన పెద్ద ఎత్తున జనాలు స్వాగతం పలికేటట్టు ఏర్పాటు చేసుకోవడం, షెడ్యూల్ విడుదల చేయటం, ఆయన పదకొండున్నర నుంచి పన్నెండు వరకు పన్నెండున్నర వరకు ఒక గంట టైం కోర్టుకి ఇచ్చారా అన్న చర్చ కూడా జరుగుతుంది బయట.
అంటే ముందుగా కట్టవారు ఈరోజు వాళ్ళ దగ్గర నుంచి విడుదలైనటువంటి చూసి సోషల్ మీడియాలో న్యాయవాదులు, న్యాయమూర్తులు, మానవతావాదులు, మామూలుగా విశ్లేషకులు అందరూ కూడా ముక్కున వేలేసుకునే పరిస్థితి. కారణం ఏంటంటే ఆయన ఉదయం ఎన్ని గంటలకు బయలుదేరుతున్నాడు తాడేపల్లి నుంచి రోడ్డు మార్గం ద్వారా, ఎట్లా ఆయన గన్నవరం దగ్గరకు వస్తారు, అక్కడి నుంచి స్పెషల్ ఫ్లైట్ లో ఇక్కడికి ఎన్ని గంటలకు వస్తారు, పదకొండున్నరకి న్యాయస్థానంలో అడుగు పెడతారు, పన్నెండున్నర వరకు న్యాయస్థానంలో ఉంటారు, మళ్ళీ అక్కడి నుంచి తిరిగి లోటస్ పాండ్కి వెళ్ళిపోతారు, అక్కడ కొంతసేపు ఉన్న తర్వాత మళ్ళీ తిరిగి బేగంపేటకు వస్తారు, అక్కడి నుంచి మళ్ళీ ఆయన బెంగళూరుకి వెళ్ళిపోతారు, అక్కడి నుంచి బెంగళూరు నుంచి బెంగళూరు ఎయిర్పోర్ట్ నుంచి ఆయన నివాసానికి అంటే యలహంక ప్యాలెస్కి వెళ్తారు అని చెప్పని చాలా చక్కగా, అంటే ఒక టైం టేబుల్, ఒక ఏదంటే మామూలుగా ఒక ముఖ్యమంత్రి వివిధ ప్రదేశాల్లో ఆయన సందర్శించేటప్పుడు కావచ్చు, కార్యక్రమాల్లో హాజరయ్యేటప్పుడు కావచ్చు, ఏ విధంగా అయితే ఒక టేబుల్ ని విడుదల చేస్తారో, అంటే ఆయన పర్యటన వివరాలతో కూడినటువంటిది ఈ రోజు అలా విడుదల చేయడం కూడా జరిగింది. ఇక్కడ గమనించుకోవాల్సిన అంశం ఏంటంటే మనకు ముఖ్యంగా ఆయన వస్తుంది న్యాయస్థానానికి. మరి న్యాయస్థానానికి వచ్చేటప్పుడు నాకు అర్థం కాని విషయం ఒకటే కట్టవారు, మీరు చెప్పాలా, మీరు దాంట్లో చాలా సంవత్సరాల నుంచి జర్నలిజంలో ఉన్నారు కదా, ఒక వ్యక్తి న్యాయస్థానానికి వచ్చేసి వివరణ ఇచ్చుకునే సందర్భంలో ఒక రాష్ట్రానికి సంబంధించినటువంటి పోలీసు యంత్రాంగం ట్రాఫిక్ ని మళ్లించవచ్చా? రాష్ట్ర ప్రభుత్వం వేరే రాష్ట్ర ప్రభుత్వం ఎయిర్పోర్ట్ నుంచి అతను వెళ్ళే సందర్భంగా ట్రాఫిక్ ని మళ్లించటానికి ఏమన్నా నిబంధనలు ఏమన్నా ఉన్నాయా ఒక ముద్దాయి న్యాయస్థానానికి వెళ్తుంటే?
లేదు సార్. కాకపోతే ఏంటంటే ఇది కేవలం ఇక విఐపిగా ఆయన్ని పరిగణించి ఆయన కోసం జనం వస్తారని చెప్పేసి కొన్ని విషయాలు చూసి ఉన్నట్టే ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం పోతుందేమో, అంటే వివాదాలకు పోకుండా ఉండటం కోసం అలా చేస్తుందేమో అనుకోవాలి తప్ప జనరల్గా అయితే అలాంటి నిబంధనలు ఏమి ఉండవు.
అదే నాకు ఆశ్చర్యంగా ఉంది. అంటే ఇలాంటి ప్రతిసారి ప్రతి వాళ్ళకి ఇలాంటి అవకాశాలు ఇస్తే ఇప్పుడు ఈ లెక్కన ఆయన వారానికి ఒకసారి, రెండు రోజులకు ఒకసారి అటు బెంగళూరు నుంచో ఇటు తాడేపల్లి నుంచో వస్తాడు. ఇదే విధంగా ఇదే విధంగా కొనసాగిస్తారా?
ఇదే విధంగా కొనసాగిస్తే హైదరాబాదీలకి చాలా ఇబ్బంది అవుద్ది.
ఎన్ని మరి ఎన్ని సంవత్సరాలు కొనసాగిస్తారు? ఇప్పుడు ఇంతవరకు దానికి సంబంధించినటువంటి ట్రైలే కాలే, ట్రయల్ రాలేదు.
అవును.
మరి దానికి సంబంధించినటువంటి డిశ్చార్జీ పిటిషన్ల మీద విచారణ పూర్తి కాలేదు. ఆ మరి ఇవన్నీ కూడా చూసుకుంటా ఉంటే మరి ఇలాంటి భవిష్యత్తులో కూడా ఎలానే కొనసాగిస్తారా? ఇది కొంచెం ఆశ్చర్యంగా ఉంది. లేదు ఈ రోజు శ్రేణులు వస్తే అనుమతిస్తున్నారు. ఆయన ఏమైనా ఒలింపిక్ లో పాల్గొని పథకాలు సాధించాడా? వరల్డ్ కప్ లో క్రికెట్ లో వరల్డ్ కప్ లో కెప్టెన్ గా వ్యవహరించేదన్న కప్పు తీసుకుని వచ్చాడా భారతదేశానికి?
అంటే నేను అడగదలుచుకున్న బేసిక్ పాయింట్ ఏంటంటే సార్, నిజానికి ఏదో స్వతంత్ర సమర పోరాటంలో పాల్గొని కేసులు పెట్టించుకుని ఆ కేసులకు సంబంధించి కోర్టుకు హాజరవుతున్నారా?
ఆ
లేదు అంటే విశాఖ ఉక్కు ఆంధ్రుల ఉక్కు అని పోరాటం చేశాను, అమరావతి నిధుల కోసం పోలవరం నిధుల కోసం పోరాటం చేశాను, లేదో ఆంధ్రప్రదేశ్కి ప్రత్యేక హోదా కావాలని పోరాటం చేసో కేసులు పెట్టించుకొని కోర్టుకు హాజరవుతున్నారా అనేది నాకు డౌట్ వస్తూ ఉంది.
ఇప్పుడు ఆ విధమైన పోరాటం చేస్తే ఆయన ముఖ్యమంత్రిగా ఉండేవాడు కదా. మీరు కూడా బాగా అడుగుతున్నారు కట్టవారు. ఆ ఇప్పుడు ప్రజల కోసం, ప్రజల కొరకు, ప్రజల చేత ఎన్నుకోబడితే అది వేరు కదా. ఇప్పుడు ప్రజలు మొట్టమొదట వైఎస్ఆర్సీపీ పార్టీ అంటే రాజశేఖర రెడ్డి గారి అబ్బాయిగా ఆ రోజు ఉప ఎన్నికల్లో విజయాన్ని అందించారు. ఆ అతను అదుపులో తీసుకున్నారు, ముఖ్యమంత్రి కాకుండా చేశారు. రాజశేఖర రెడ్డి గారి హత్యలో ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వానికి భాగం ఉంది అన్న భావంతో ప్రజలను నమ్మించారు. ప్రజలు కూడా ఓట్లేసి ఉప ఎన్నికల్లో గెలిపించారు.
సార్.
తర్వాత రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో ఆయనకు ఒక అరవై ఏడు స్థానాలు ఇచ్చారు. తర్వాత అతని పరిపాలన ఎలా ఉంటుందో చూద్దాం అని చెప్పి నూట యాభై ఒక్క స్థానాలు ఇచ్చారు. జగన్ జగన్మోహన్ రెడ్డి అంటే జగన్మోహన్ రెడ్డి పరిపాలన అంటే అందరికీ అర్థమైన తర్వాత పదకొండు స్థానాలకు పరిమితం చేశారు. ఇది గమనించుకోవట్లేదు ఎవరు కూడా.
అంటే నా బేసిక్ పాయింట్ ఏంటంటే సార్, ఇప్పుడు నా బేసిక్ పాయింట్ ఏంటంటే రెండు వేల పదకొండు నాటి కేసులు తేలకపోవటం ఫలితంగా, కేవలం నిందితుడిగా ఆయన ఉండటం ఫలితంగా పదే పదే ఎన్నికల్లో పోటీ చేయగలుగుతున్నారు, ముఖ్యమంత్రి కూడా కాగలిగారు రెండు వేల పంతొమ్మిదిలో. రెండు వేల పద్నాలుగులో ప్రతిపక్ష నాయకుడు, రెండు వేల పంతొమ్మిదిలో ముఖ్యమంత్రి. ఈ అవకాశం ఎక్కడొచ్చింది? కేసులు తేలకపోవడం ఫలితంగా. ఆయన మీద సిపిఐ మోపుతున్న అభియోగాలు తండ్రి అధికారాన్ని అడ్డం పెట్టుకుని నలభై మూడు వేల కోట్లు దోచేశాడని. అలాంటి వ్యక్తి ఏకంగా ముఖ్యమంత్రి అయితే ఇంకెంత దోచేసి ఉంటాడు? తండ్రి అధికారాన్ని అడ్డం పెట్టుకుని దోచేసినాడు సొంతంగా అధికారం వచ్చినప్పుడు ఇంకెంత దోచేస్తాడు?
ఇప్పుడు మీరు
అవకాశం ఇచ్చింది ఎంక్వైరీ సంస్థలు కదా, కేసులు తేలకపోవటం వల్ల కదా.
ఇప్పుడు మీ
అనేది నా పాయింట్. ఏమంటారు?
మీరన్న మీరు అన్నది నిజమే. యాభై ఏడు కంపెనీలకి డెబ్బై నాలుగు మంది వ్యక్తులకి వాళ్ళ తండ్రి అధికారంలో లబ్ధి చేకూరితే వాళ్ళందరూ కూడా తిరిగి ఈయన కంపెనీలో పెట్టుబడి పెట్టారు. ఇది గమనించుకోవాలి.
అవును, కిడ్ ప్రోకో.
కిట్ ప్రోకో. మరి అలా ఆ సంఘటనలో అతను ఈ రోజు వచ్చాడు. ఇప్పుడు ఈ రోజు వస్తుంది దానికి కూడా కాదు కదా కట్టా కట్టవారు.
అవును
ఎందుకంటే విదేశాల పర్యటన సందర్భంగా అతను అతను ఇచ్చిన ఫోన్ నెంబర్ అంటే సెల్ నెంబరు, వీళ్ళు సిబిఐ వాళ్ళు మూడు పర్యాయాలు వాళ్ళకి ఫోన్ చేస్తే అతను అటెండ్ కాలేదని, అది తప్పుడని చెప్పని ఈ నెల పద్నాలుగో తారీఖు లోపు న్యాయస్థానానికి వచ్చి వివరణ ఇవ్వాల్సిన సందర్భంగా వాళ్ళు నోటీసులు పంపించడం కూడా జరిగింది. వాళ్ళు న్యాయస్థానంలో సిబిఐ వాళ్ళు ఏమని ఇచ్చారు, మాకు ఇచ్చినటువంటి ఫోన్ నెంబర్ సెల్ నెంబర్ తప్పుగా ఇచ్చాడు కాబట్టి అతని మీద చర్యలకి మీరు అనుమతి ఇవ్వండి అని చెప్పని ఇచ్చిన సందర్భంగా అతని పర్యటన అర్ధాంతరంగా ముగించుకొని నాలుగు రోజుల ముందు రావడం కూడా జరిగింది. అంటే అంటే అది సిబిఐ న్యాయస్థానం ఏదైనా సీరియస్ గా తీసుకొని లండన్ లోనే అరెస్ట్ చేయమంటారో లేకపోతే ఇక్కడ దిగంలోనే అరెస్ట్ చేయమంటారో అన్న భయం కొద్దీ రావడం కూడా జరిగింది.
అవును అవును మనం చూసాం కదా సార్. అవును
ఆ సందర్భంగా ఇక్కడికి వచ్చి నాకు వ్యక్తిగత మినహాయింపు ఇవ్వండి, నేను వర్చువల్ గా మీకు అందుబాటులో ఉంటాను అంటే న్యాయస్థానం ఒప్పుకోలా. ఒప్పుకోకపోతే ఇప్పుడు వచ్చాడు, ఈ రోజు వస్తున్నాడు. ఈ వస్తున్న సందర్భంగా ఇంత హడావుడు ఏంటి, ఇంతమంది అసలు ఎక్కడ ఆంధ్రప్రదేశ్ నుంచి తెలంగాణ తెలంగాణకు రావడం ఏంటి, హైదరాబాద్ రావడం ఏంటి, ఈ హడావుడు ఏంటి? దీన్ని ఇప్పుడు న్యాయస్థానం తీవ్రంగా పరిగణించాలా? అలాగే వాళ్ళు విడుదల చేసినటువంటి షెడ్యూల్ ని దృష్టిలో పెట్టుకొని మమ్మల్ని మీరు డిక్టేట్ చేస్తారా? ఇది న్యాయమూర్తులకి మీరు ఒక సవాల్ విసురుతున్నారా? రాజ్యాంగానికి సవాల్ విసురుతున్నారా? న్యాయస్థానానికి న్యాయమూర్తులకి మీరు సవాలు విసురుతున్నారా అని చెప్పని దీని మీద ఇప్పుడు తీవ్రంగా పరిగణించాలి నాకు తెలిసినంత వరకు. ఇది ప్రభుత్వ న్యాయవాదులు, సిబిఐ న్యాయవాదులు కూడా న్యాయమూర్తుల దృష్టికి తీసుకుని వెళ్ళాలి. వాళ్ళు ఇచ్చినటువంటి షెడ్యూల్ కావచ్చు, అసలు ఇంతమంది రావడానికి కారణం ఏంటి, ఎందుకు ఇంత హడావిడి చేస్తున్నారు?
అంటే సార్ ఇది నేను వస్తున్నా మీరు అంతా రెడీగా ఉండండి అని చెప్పడమేనా?
లేదు, ఇక్కడ వస్తుందంటే నేను ఎప్పుడు వచ్చినా సరే ఇంతకంటే రెట్టింపు జనాభా వస్తారు కాబట్టి నేను వ్యక్తిగతంగా హాజరైతే ఇలాంటి ఇబ్బందులు ఎదురవుతాయి కాబట్టి నా నాకు వ్యక్తిగతంగా హాజరయ్యే విధంగా కాకుండా నేను మీడియా మామూలుగా జూమ్ ద్వారా వచ్చి మీతోటి మాట్లాడగలుగుతాను, నాకు అవకాశం ఏంటని చెప్పని ఆయన చెప్పకనే చెప్పాడు.
అవును, అదే.
దాన్ని చేతుల్లో చూపిస్తున్నాడు. ఇప్పుడు న్యాయమూర్తులు, న్యాయవాదులు, ప్రభుత్వాలు కూడా దీని గురించి సీరియస్ గా తీసుకొని అతని సవాలుకి మరి ఏ విధంగా స్పందిస్తారో చూడాలి.
Yeah, thank you sir, thank you so much sir.
Thank you.